నాలుగేళ్లుగా గుర్రపు స్వారీ చేస్తున్న ఈ బాలుడి పేరు మహ్మద్ అరుహాం. ఇతనొక్కడే కాదు, ఇతని తండ్రి, తల్లితో పాటు నాలుగేళ్ల వయసున్న తమ్ముడు కూడా horse riding చేస్తున్నాడు. అసలు ఈ ఫ్యామిలీ మొత్తం horse riding వైపు ఎందుకు దృష్టి పెట్టిందో తెలుసా? ఇప్పుడు కుర్రాళ్ళంతా బైక్ రేసింగ్స్, కార్ రేసింగ్స్ లాంటి వాటిపై ఇంట్రెస్ట్ చూపిస్తుంటే మహ్మద్ ఫ్యామిలీ అంతా గుర్రపు స్వారీలతో ఎంజాయ్ చేస్తోంది. హనుమకొండ జిల్లా పలివేల్పుకు చెందిన మహ్మద్ అస్గర్కు చిన్నప్పటి నుంచి గుర్రాలన్నా గుర్రంపై వెళ్ళడం అన్నా చాలా ఇష్టం. అయితే గుర్రంపై స్వారీ చేయాలనే ఆయన కోరిక బీటెక్ పూర్తయిన తర్వాత తీరింది. చదువు పూర్తయ్యాక 2012లో సౌదీ వెళ్ళిన అస్గర్ అక్కడ ఉద్యోగం చేస్తూనే horse riding టిప్స్ నేర్చుకున్నారు. కోవిడ్-19 కారణంగా 2020లో భారత్కు తిరిగి వచ్చిన ఆయన ఇంటి నుంచే పనిచేసుకుంటూ వరంగల్లోని ఓ కోచింగ్ సెంటర్లో హార్స్ రైడింగ్ని నేర్చుకున్నారు. ఆ తర్వాత మొదటిసారి ఓ గుర్రాన్ని కొనుక్కున్నారు.
నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ horse riding గురించి. అయితే అప్పుడు నేను ఒక Horse కొని రైడింగ్ నేర్చుకున్నాను. నేను సౌదీలో ఉన్నప్పుడు కూడా కొంచెం బేసిక్ రైడింగ్ చేసేది. ఆ తర్వాత ఖాజీపేట్ వరంగల్లో ఒక horse riding club ఉంది, నేను అక్కడ కూడా వెళ్ళి horse riding నేర్చుకున్నాను. ఆ తర్వాత లాక్డౌన్లో ఎక్కువ ఫ్రీ టైం ఉండేసరికి స్కూల్స్ కూడా ఫంక్షన్ కానందువల్ల Horse కొని horse riding చేసేవాడిని. మా బాబుకు కూడా నేర్పించాను నేను.
తనొక్కరే horse riding చేయకుండా తన భార్య పిల్లలకు కూడా దీన్ని అలవాటు చేశారు అస్గర్. ఆయన భార్య సమ్రీన్, పెద్దబ్బాయి అర్హం అస్గర్తో పోటీ పడి మరీ గుర్రపు స్వారీ చేస్తూ ఉంటారు. వదలకుండా మొబైల్నే చూస్తున్న తన కుమారుడు అర్హంకు ఆ అలవాటు తప్పించడానికే గుర్రపు స్వారీని అలవాటు చేశానని అస్గర్ చెబుతున్నారు. చిన్న కుమారుడు కూడా మెలకువలు తెలుసుకుంటున్నాడు.
మా బాబు మొబైల్కి చాలా అడిక్ట్ అయిపోయాడు. ఆ అట్మాస్ఫియర్ నుంచి బయటికి తీసుకురావడానికి నేను horse riding ఇంట్రడ్యూస్ చేశాను మా బాబుకి. కాకపోతే he is a very good learner. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎడ్లు, బర్రెలు, ఆవులు, మేకలు ఉండేది. అయితే యానిమల్స్తోని ఇంట్రాక్షన్ ఎక్కువ కావడం వల్ల హార్స్తోని ఇంటరాక్ట్ కావడానికి ఎక్కువ టైం పట్టలేదు మా బాబుకి. Like within a span of short period, like he has learn horse riding.
Asgar family రోడ్డుపై గుర్రపు స్వారీ చేస్తూ ఉంటే ఊళ్ళో వాళ్ళంతా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక అర్హం రైడ్ చేస్తుంటే చప్పట్లతో ఉత్సాహపరుస్తూ ఉంటారు. వారానికి 3-4 రోజులు కాకతీయ యూనివర్సిటీ గ్రౌండ్స్లో వీరంతా స్వారీ చేస్తూ ఉంటారు.
My hobbies are cricket, horse riding and skating. I have a horse named Sakhab.
The Shera. My father loves horses. That's why I love so many animals like horse, goats, sheep. I have all the animals in my home.
అస్గర్ను ఆయన ఫ్యామిలీని చూసి స్థానికులు చాలామంది తమ పిల్లలను హార్స్ రైడింగ్తో పాటు ఇతర గేమ్స్ ట్రైనింగ్కి పంపిస్తున్నారు.
Horse riding is a different activity. ఇంకా ఊర్లో హార్స్ రైడ్ చేస్తుంటే అందరూ కొంచెం I mean మంచిగా చూస్తూ ఉంటారు. ఒక మంచి ఫీల్ వస్తూ ఉంటుంది అందరికీ, బాబు ఇంత చిన్న ఏజ్లో horse riding చేస్తున్నాడు అని. సో మాకు కూడా అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, ఒక డిఫరెంట్ యాక్టివిటీ, డిఫరెంట్ ఎక్స్పోజర్కి చేస్తున్నామని. ఇంకా పిల్లలకి నేను కూడా అడ్వైస్ చేస్తా, ఇది ఒక డిఫరెంట్ అండ్ గుడ్ యాక్టివిటీ, అందరూ ఇలాంటి స్పోర్టివ్ ఇంట్రెస్ట్ చూపించాలని అనుకుంటున్నా.
గుర్రం అంటే చాలా ఇష్టం. మాకు కూడా చేయాలని అనిపిస్తుంది కానీ మాకు రాదు. మస్తు మేము మెచ్చుకుంటూ ఉంటాం. ఇన్ని రోజులు ఎడ్ల బండ్లు అటు ఇటు తిరిగేది కానీ ఇప్పుడు గుర్రాల మీదకి నడుస్తుంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు కూడా నడపాలని ఇష్టం ఉంటుంది. వాళ్ళ గుర్రం అంటే బాగా ఇష్టం. అందరు నడుపుతారు గుర్రం. కొడుకు, ఈ అమ్మాయి కూడా నడుపుతుంది, అందరూ నడుపుతారు. మాకు కూడా నడపాలని ఇష్టం అనిపిస్తుంది కానీ మాకు చేయనీకి రాదు.
ఇప్పుడు అస్గర్ ఉపయోగిస్తున్న గుర్రాన్ని 1.5 లక్షల రూపాయలకు కొన్నారు. దీని నిర్వహణకు నెలకు 12,000 రూపాయల వరకు ఖర్చు అవుతోందని అస్గర్ ఫ్యామిలీ చెబుతోంది.